ఏవండి, నేను పార్టీకి వెళ్ళొస్తా.
ఏ ఆగవే, ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావే?
ఫ్రెండ్స్తో నైట్ అవుట్ పార్టీకి వెళ్తున్నానండి.
ఫ్రెండ్స్తో నైట్ అవుట్.
మ్మ్.
ఇప్పుడు నైట్ అవుట్ అంటే ఒట్టి అమ్మాయిలా ఉంటారా?
అయ్యో లేదండి, అబ్బాయిలు కూడా వస్తున్నారు.
ఓ, అబ్బాయిలు కూడా వస్తారా?
హా వస్తున్నారండి. సురేష్ వస్తాడు, రమేష్ వస్తాడు, రామ్ వస్తున్నాడు, అభి కూడా వస్తున్నాడు.
ఓ సరిపోతారా? లేదంటే మా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళని కూడా పిలిపించమంటావా?
హా వద్దండి, సరిపోతారు.
కొట్టానంటే నాకు కుంకుడుకాయ ముఖం దానా. టైం పది అవుతుంది, తిని తొంగోకనంటే పార్టీలు పబ్బులు కావాలనా?
అదేంటండి అలా అంటారు? నేను నా ఫ్రెండ్స్ని కలిసి చాలా డేస్ అవుతుంది.
ఇప్పుడు నీ ఫ్రెండ్స్ని కలవకపోతే దేశానికి వచ్చే నష్టం ఏం లేదు. పార్టీలని పేరు చెప్పి ఇంట్లో వాళ్ళ పేరు చెడగొట్టడం తప్ప.
అయినా నేను నా ఫ్రెండ్స్ని కలిస్తే తప్పేంటండి?
నువ్వు ఫ్రెండ్స్ని కలవడం తప్పు కాదే, మీరు కలవాలనుకున్న టైము ప్లేసే చాలా తప్పు.
హ్మ్.
డ్రెస్ ఏంటి ఇంత పొట్టిగా ఉంది? అవును, ఇందాకటి నుంచి నేను ఒకటి గమనించలేదు, ఈ డ్రెస్ ఏంటే?
హ్మ్. హ్మ్. ఇది డ్రెస్ కోడ్ అండి.
డ్రెస్ కోడా?
హా.
నాకు పిన్ కోడ్ తెలుసు, బార్ కోడ్ తెలుసు, ఆఖరికి పకోడీ అంటే తెలుసు. ఈ డ్రెస్ కోడ్ ఏంటే?
అదే అండి, మనం ఫ్రెండ్స్తో పార్టీకి వెళ్తే ఒకే టైప్ డ్రెస్ వేసుకోవాలి అనుకుంటాం కదా, అదే డ్రెస్ కోడ్.
పేర్లో డ్రెస్ ఉంది, మరి ఒంటి మీద డ్రెస్ ఏదే?
హ్మ్, ఇప్పుడు ఇది ఫ్యాషన్ అండి.
ఫ్యాషనా పకోడియా?
హ్మ్.
ఒకటి గుర్తుపెట్టుకో, అమ్మాయిల డ్రెస్ కిందికున్నప్పుడు అబ్బాయిల కళ్ళు పైకుంటాయి. అదే అమ్మాయిల డ్రెస్ పైకున్నప్పుడు అబ్బాయిల కళ్ళు కిందికుంటాయి. అదెంత మీకు మంచిది కాదులే కానీ వెళ్ళు.
హ్మ్.
ఏ ఒక్క నిమిషం ఆగవే, మన కార్ సర్వీసింగ్ ఇచ్చాం కదా, మరి ఎలా వెళ్దాం అనుకున్నావు పార్టీకి?
అదా, నా బాయ్ బెస్టీ వచ్చి పికప్ చేసుకుంటా అన్నాడండి.
ఓ బాయ్ బెస్టీ వస్తున్నాడా?
హ్మ్. ఆ.
నిన్ను
ఆ!
పార్టీలు కావాలంట పార్టీలు. నువ్వు పార్టీలోకి వెళ్ళిపోతే నేను ఒక్కని ఇంట్లో ఏం చేయాలి?
<laughs> అయ్యో.
బృందా, సౌండ్ తగ్గించు, పడుకొని ఉన్నాను కదా.
<laughs> ఆ, ఆ. ఏంటండి ఎలా చూస్తున్నారు? మీరు కూడా రీల్స్ చూస్తారా? రండి చూద్దాం.
కనిపించట్లేదా? ఒక పక్క నేను పడుకొని ఉంటే ఇయర్ ఫోన్స్ పెట్టుకుని దుబ్బించుకోవచ్చు కదా.
ఇయర్ ఫోన్స్ పెట్టుకుంటే ఇయర్స్ డ్యామేజ్ అవుతాయండి.
ఆహా, మరి పొద్దున్నుంచి సాయంత్రం దాకా రీల్ చూస్తాను, నీ కళ్ళు దొబ్బవా? అయినా ఏం చూస్తారే ఆ ఫోన్లో పొద్దున్నుంచి సాయంత్రం దాకా?
హా, పొద్దు పొద్దునే పాటలు వింటాను, మధ్యాహ్నం మీమ్స్ చూస్తాను, సాయంత్రం అయితే షార్ట్స్ చూస్తాను, రాత్రి అయితే రీల్స్ చూస్తానండి.
ఓ ఆహా, మరి ఆ ఫోన్కి రెస్ట్ ఎప్పుడు ఇస్తావే?
ఛార్జింగ్ పెట్టినప్పుడు. హ్మ్.
అప్పుడప్పుడు ఆ ఫోన్కి రెస్ట్ ఇవ్వే, లేదంటే రెస్ట్ ఇన్ పీస్ అవుతుంది.
అమ్మో దేవుడా,
అయినా తప్పంతా నీది కాదే, తప్పంతా నాది. ఆ ఫోన్ని గిఫ్ట్గా ఇచ్చాను చూడు, నాది తప్పు.
అమ్మో వద్దు. హ్మ్. హ్మ్.
నేను పడుకుంటున్నాను, ఫోన్ లో వాల్యూమ్లో పెట్టుకొని చూసుకో, డిస్టర్బ్ చేసావనుకో.
హ్మ్. సరే అండి. హ్మ్.
బృందా, ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
ఆ వస్తున్నా. అయ్యో, తినండి. ఏ- ఏంటండి చూస్తున్నారు? తినండి.
ఏ ప్లేట్లో తినాలనే?
ఆ? ఆ,
వడ్డిచ్చేటప్పుడన్నా రీల్స్ చూడడం ఆపవే.
నేనేం చేయనండి, చూసే కొద్ది రీల్స్ వస్తూనే ఉన్నాయి.
ఆ యూట్యూబ్కి సగం రెవెన్యూ నీ వల్లే వస్తున్నట్టుంది.
ఉమ్.
సర్లే నేను పెట్టుకుంటా కానీ నువ్వు వెళ్ళు.
ఆ, నేను వడ్డిస్తాను.
ఏలా బృందా, ఆఫీస్ టైం అవుతుంది, త్వరగా నా బ్లూ షర్ట్ తీసుకొని రా.
ఆ.
టైం అవుతుంది.
<laughs> తీసుకోండి.
ఇది మారదు, ఎట్లా చూస్తుంది చూడు ఆ రీల్స్ అసలు దీన్ని.
ఆ, ఆ, ఇది నా ఫ్రెండ్స్కి షేర్ చేద్దాం. మ్, మ్. ఆ. <laughs> ఆ. ఆ.
ఇదేంటి ఇంత పొడుగ్గా ఉంది?
మ్మ్. <laughs> ఆ. తీసుకోండి.
ఇది షర్టా అనే? ఇది షర్టా? ఇది వేసుకొని ఆఫీస్కి వెళ్ళమంటావా?
ఆహా.
చెప్పు, వేసుకుంటా.
ఆ, ఆ.
వెళ్ళి నా బ్లూ షర్ట్ తీసుకురా పో.
నేను పన్నెండు నెలలు కష్టపడితే పన్నెండు లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా థర్టీ పర్సెంట్ గవర్నమెంట్కి ఇస్తున్నా అంటే సంవత్సరంలో నాలుగు నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.